Welcome to A P today news. అల్లూరి జిల్లా అరకులోయ భార్యను చంపిన భర్త అరెస్ట్. తన రెండవ భార్యను తలపై మోది కిరాతకంగా హత్య చేసి పరారీలో ఉన్న డుంబ్రిగూడ మండలం కించుమండ గ్రామానికి చెందిన నిందితుడు రాజ్ కుమార్ ను ఈ రోజు డుంబ్రిగూడ పోలీసులు దారి కాసి అరెస్ట్ చేశారు. అరకు సీఐ రుద్రరాజు కథనం ప్రకారం వివరాలు ఇలా ఉన్నాయి. మండలంలోని పోతంగి పంచాయతీ బల్లుగూడ గ్రామానికి చెందిన బంగారు దేవిని పక్కనే గ్రామమైన కించుమండకు చెందిన రాజ్ కుమార్ ఏడు సంవత్సరాల క్రితం ప్రేమించి రెండో పెళ్లి చేసుకున్నాడు. వీరికి ఇద్దరు బిడ్డలు కూడా ఉన్నారు. అకారణంగా కుటుంబంలోని చిన్న చిన్న తగాదాలకు కోపోద్రిక్తుడైన రాజ్ కుమార్ మూడు రోజుల క్రితం తన భార్యను అత్యంత కిరాతకంగా హత్య చేసి పరారయ్యాడు. ఈ మేరకు భార్య తరపున నమోదైన కేసును ఆధారంగా సీఐ రుద్రరాజు ఆధ్వర్యంలో డుంబ్రిగూడ ఎస్ఐ, ఇతర పోలీసులు నిందితుడు ఈ ఉదయం స్థానిక జైపూర్ జంక్షన్ వద్ద ఉన్నాడని తెలిసి వలవేసి పట్టుకుని అరెస్ట్ చేశారు. నిందితునిపై హత్యా నేరం నమోదు చేసి రిమాండర్కి పంపుతున్నట్లు సీఐ రుద్రరాజు తెలియజేశారు.
తెచ్చి ఇవ్వడం లేదు, నేనే పెడితే ఉండేది. నేను ఇచ్చింది మొత్తము డుమ్రిగూడ నుంచి కొట్టు కొట్టు వాళ్ళు కూడా చెప్తారు. ఎవరు సంజీర వాళ్ళ నాన్న వాళ్ళ దగ్గర నుంచి మా ఇంటికి ఒక మూట, అక్కడ ఒక మూట బలుగూడలు అలాగే తీసుకెళ్ళి ఇస్తూ ఉండాను. కానీ ఆడికి ఆ బుద్ధి లేదు. ఇప్పుడు ఏమి జరిగిందంటే, లేకపోతే నేను పెంచాలే పెంచడానికి నాకు వాపిగా లేదంటే నా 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 పిల్లకి నా దగ్గర ఒప్పజప్ప చేస్తే నేను ఏదో కూలి నాలి చేసి కూడా నేను దానికి పెంచవలసింది. కానీ ఇంత దారుణంతో ఇలా చేశాడు. ఒక బాబు ఉండాడు, బాబు పాప దగ్గర బాబు ఉండాడు. ఆ బాబుకి చిన్నవాడు కదా, ఐదు సంవత్సరం ఐదు సంవత్సరం వాళ్ళ బాబు ఎవరి దగ్గర ఉంటుంది? అమ్మ దగ్గర ఉంటుందా, తల్లి తండ్రి దగ్గర ఉంటుందా? అలాగనేసి నేను ఆశపడి ఆ బాబుకు మా ఊర్లో పెడతాను, పాప కూడా ఒంట్లో బాగలేదు, నువ్వు సరిగా చూడవు, నేనని నేనై ఇవ్వట్లేదు. వాడే లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడు. చేసుకున్నాడు కాబట్టి వాడు చక్కగా చూసుకోవాలి కదా.
రెండో భార్య ఈ అమ్మాయి.
ఇది మా పాప రెండో భార్య, రెండో భార్యకు తీసుకెళ్ళాడు. వాడికేమో మనసు పుట్టట్లేదు ఏమో, కానీ ఆ వాడు ఏం చేయాలి, మాకు మీ పాప బాగలేదు, మా మాకు ఒప్పజప్ప చేసి మీ పాప మీ దగ్గర ఉండని, మా దగ్గర అయితే వాడు పని చేయాలి లేదనేసి మాకు ఒప్పజప్ప చేస్తే మేము ఏదో ఒక కూలిని చేసుకుని వాడికి పెంచేవాళ్ళు నేను ఉండేవాడు. కానీ వాడు తీసుకెళ్ళి నిన్న వచ్చిన వెంటనే వాడు చంపడం ఎందుకు? వాడికి ఎలాగైనా ఉరి శిక్ష జరగాలి. ఏటి ఇక్కడ జాయిన్ చేసి ఉండేరు. జాయిన్ చేస్తే బాబు ఎలాగుంటాడు? అమ్మ అమ్మ ఏమో తల్లిదండ్రి దగ్గర ఉంటుంది, ఒంట్లో బాగలేదు. ఒక పాప పుట్టి ఉన్నది, ఐదు నెలలు అయి ఉండింది. ఆ పాపకి చూస్తుందా, లేకపోతే అమ్మకి ఒంట్లో బాగలేదు అది చూసుకుంటుందా? మేమైతే చూసుకుంటాం, కానీ వాళ్ళు ఎవరు చూ అక్కడ అక్కడ వెళ్తే మొగుడు చూడకపోతే ఎవరు చూస్తారు?
సరే సరే నేనేమంటే మొన్న ఏ రోజు మంగళవారం రోజు వెళ్ళాను. మంగళవారం రోజు వెళితే వాళ్ళ నాన్నతో మాట్లాడాను. మాట్లాడేసి బేగు, బుక్సులు, యూనిఫామ్ బట్టాలు వాళ్ళు బేగ్తో సర్దుకొని ఇంట్లో ఉంచి ఉండారు. నేను నేను వెళ్ళిన వెంటనే తీసుకొని ఇచ్చారు నాకు. మీ దగ్గర ఉండని బాబు, మీ దగ్గర బాబు ఉండని, ఈ ఒక ఐదు సంవత్సరం దాకా ఉంటే మళ్ళీ ఏరో దగ్గర స్కూల్కి తీసుకెళ్ళి ఎక్కడ జాయిన్ చేసినా పర్వాలేదు అనేసి వాళ్ళ నాన్న చెప్పాడు. వాళ్ళ నాన్న వాళ్ళ కొడుకు మాట్లాడి ఉండి నాకే అలవాటు పని చేసుకుని ఆ బేగు బట్టాలు గిట్టాలు మొత్తం సర్దేసి నాకు ఇచ్చేసాడు. ఇచ్చిన తర్వాత మా పాప వెళ్ళింది. వెళ్ళి బుధవారం వెళ్ళింది నిన్న. వెళ్ళిన తర్వాత పాపకి కించుమండ సంతాకి తీసుకెళ్ళి అలా తిరిగి వచ్చాడు. వచ్చేసి బళ్ళు కూడా కిందన గడ్డ దగ్గర తీసుకెళ్ళి కొట్టి చంపేసి గడ్డకి తీసుకెళ్ళి పడేస్తానని కొట్టి చంపేశాడు. చంపేసి గడ్డకి మోసుకొని వెళ్తూ ఉండాడు. అప్పుడు కోసంగి పిల్లలు అక్కడ వాలీబాల్ ఆడుతుండారు. ఆడుతుండి ఆడు చూసి మాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే మేము వచ్చాము. ఆ టైంలో కూడా అక్కడ డెడ్ బాడీ లేదు. పోలీసులు వెళ్ళారు. పోలీసులు వెళ్ళేసి ఏం చేశారంటే ఆ డుమ్రిగూడ హాస్పిటల్ తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి ఉంటే అక్కడ వెళ్ళాము. అక్కడ పాప చనిపోయి ఉండింది. అలాగే చనిపోయి ఉంటే మేము వెళ్ళాము. అక్కడి నుంచి పాపకి ఇక్కడ ఉంచేస్తే బాగుండదు అనేసి అరకు వెళ్ళి తీసుకొచ్చేసారు. పోలీసులే తీసుకొచ్చారు. తెలుసు అలాంటిది నా ఫోటో కానీ, నా ప్రూఫ్ కానీ, నా కూతురు ప్రూఫ్ కానీ, మా మర్మ మన్మరాల ప్రూఫ్ కానీ అన్ని మొత్తం ఆడి దగ్గర ఉన్నాయి. అది మాత్రము లేదనేది కాదు. వాడు దొంగ చాటుగా తీసుకెళ్ళిపోతారు, వాళ్ళ ఇంట్లో ఉంచేస్తారు. ఆడ ఫోటో ఉండింది, అన్నీ ఉండింది, ప్రూఫ్ ఏమి ఉంచారు, వాళ్ళు దొంగచాటుగా తీసుకెళ్ళిపోతారు. అలాగూ ఆడు తీసుకెళ్ళేసి వాళ్ళ ఇంట్లో ఉంచేస్తారు. కానీ నాకు మాత్రం ఇవ్వరు. వాళ్ళిద్దరు బాబులు, పాప ఒకటి, బాబు ఒకడు ఉన్నాడు. వాడు ఎవరికి కావాలి? వాళ్ళు కావాలా లేకపోతే నాకు కావాలా? అది చెప్పాలి.
ముప్పై ఒకటో తారీఖున మనకి మధ్యాహ్నం మూడు గంటలప్పుడు ఒక లేడీని వాళ్ళ భర్త హతమార్చడం జరిగింది. దాని మీద ఆ రోజే కేసు రిజిస్టర్ చేసాం. దాని మీద ఫర్దర్ దర్యాప్తులో భాగంగా ఈ దినం ఉదయం తొమ్మిది గంటల సమయంలోనే మనకి ముద్దాయి ఒరిస్సా నుంచి ఆంధ్ర వైపు వస్తున్నాడని తెలిసి మన జైపూర్ జంక్షన్లోనే కాపు కాసి అతన్ని పట్టుకొని హత్య గల కారణాలు తెలుసుకొని అతను అరెస్ట్ చేసి రిమాండ్ తరలించడం జరుగుతుంది.
Jaipur junction sir.
Jaipur junction
Sir murder చేసి పరారీ అయిపోయారు సార్ ఆ రోజు.
ఆ రోజు పరారు అయిపోయాడు, బైక్ మీద వెళ్ళిపోయాడు.
బైక్ మీద వెళ్ళిపోయారు.
సార్ ఇతను ఇంకేమన్నా?
ఈయన ఒక్కడే మర్డర్లో పార్టిసిపేట్ చేశాడు. అదే వాళ్ళ వాళ్ళ తల్లి, ఇతని తండ్రి మీదను అలాగే ఇతని మొదటి భార్య మీద కూడాను మెంటల్ హెరాస్మెంట్ కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. దీంతో పాటు
Mental harassment sir.
Cruelty దాని మీద కూడా మనం ఆ రోజు three not two
Three not two sir.
అదే three one not three clause one eighty five read with three subsection five కింద మనం కేసు రిజిస్టర్ చేసాం. అందులోనే ఈ ముద్దాయిని ఈ దినం అరెస్ట్ చేసాం.
ఇప్పుడు డైరెక్ట్ సెంట్రల్ జైలు సార్.
రిమాండ్ పంపిస్తాం కోర్టుకి. కోర్టు ఎక్కడిస్తే అక్కడికి, మరి ఆయన ఎక్కడికి వెళ్తారనేది వాళ్ళ కోర్టు ఇష్టం అది.
అవును సార్.
మిగతా ఇద్దరు ముద్దాయిల మీద కూడాను కాంప్లిసిటీ వెరిఫై చేయాల్సి ఉంది, వెరిఫై చేస్తాం.
ఓకే.
వెరిఫై చేసి వాళ్ళ మీద తగు చర్య తీసుకుంటాం.
ఓకే.